చిత్తూరు పశ్చిమ విభాగం FRO గా పట్టాభి బాధ్యతలను స్వీకరించారు. చిత్తూరు అటవీశాఖ పశ్చిమ విభాగం బాధ్యతలు చేపట్టిన ఆయన మీడియాతో మాట్లాడుతూ, నంద్యాల జిల్లా ఆత్మకూరు రేంజ్ టైగర్ జోన్లో పనిచేస్తూ సాధారణ బదిలీలలో భాగంగా చిత్తూరు పశ్చిమ విభాగం రేంజ్ అధికారిగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా జంతు పరిరక్షణకు అలాగే ఏనుగుల పరిరక్షణకు కృషి చేస్తానని తెలిపారు. అటవీ ప్రాంతంలో ప్రజలకు వన్యప్రాణులను వేటాడడం నిషేధమని అవగాహన కల్పించి తమ విధులను నిర్వహిస్తామని తెలిపారు.
ఈ రీసెంట్గా జరిగిన బదిలీల్లో నేను NSTR అంటే నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లోని ఆత్మకూరు డివిజన్లో ఆత్మకూరు రేంజ్ నుంచి వచ్చాను. అక్కడ 3 ఏళ్ళు 3 సంవత్సరాలుగా పనిచేసి ఇక్కడ చిత్తూరు వెస్ట్ డివిజన్, చిత్తూరు డివిజన్లో చిత్తూరు వెస్ట్కు బదిలీ చేశారు. ఈ జూలై నెల 1వ తేదీన ఇక్కడ బాధ్యతలు చేపట్టినాను.
అట్లా చెప్పండి. ఇప్పుడు పర్యావరణ
ఇప్పుడు నేను పనిచేసిన ప్రదేశంలో అది టైగర్ జోను. టైగర్ యొక్క ఆవాసాన్ని పెంపొందించడానికి టైగర్ రక్షణకు పనిచేశాము ఇన్ని 3 ఇయర్స్గా. ఇక్కడ ముఖ్యంగా ప్రజెంట్ ఏమిటంటే ఏనుగుల సంచారం ఎక్కువగా ఉంది ఈ ప్రాంతంలో. ఈ చిత్తూరు వెస్ట్ రేంజ్లో మొత్తం ఏనుగుల సంచారం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ ఏనుగుల యొక్క సంచరించేటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేసి మేము ఆ చుట్టుపక్కల ప్రజలకు కానీ రైతులకు కానీ అవగాహన కార్యక్రమాలు చేస్తాము. మాకు ఎలిఫెంట్ ట్రాకర్స్ని పెట్టుకొని మా స్టాఫ్ కూడా ఈ గ్రామస్తుల సహకారంతో అక్కడ పర్యటిస్తూ ఆ విలేజెస్లో మీటింగ్స్ ఏర్పాటు చేస్తూ ఆ నైట్ టైమ్స్లో ఆ మూమెంట్ ఉండేటప్పుడు, ఏనుగుల మూమెంట్ ఉండేటప్పుడు రైతులు బయటకు రాకుండా, అంటే అడవి వైపు పోకుండా, ఇప్పుడు ముఖ్యంగా అవి ఈ మామిడి తోటల్లో వచ్చే అవకాశం ఉంది మామిడి కాయల కోసం. కాబట్టి ఆ మామిడి తోటల సైడ్ కానీ అట్లా ఊరు వదిలి బయట రాకుండా మా వాళ్ళు చూసుకుంటున్నారు అవగాహన చేస్తూ. అదే కాకుండా ఇక్కడ పర్యావరణ పరిరక్షణ గురించి కూడా మేము అవగాహన చేస్తున్నాము విలేజెస్లో. ఈ చెట్లు కూడా ఏ చెట్లు కానీ ఎట్లా అంటే అట్లా పర్మిషన్స్ లేకుండా కొట్టేయకూడదని, ఏదన్నా అవసరం పడితే రెవెన్యూ వాళ్ళ ద్వారా అటవీ శాఖ వారికి తెలియజేసి వాళ్ళ అర్జీ రూపంలో ఇస్తే వాళ్ళు పరిశీలించి తగు పర్మిషన్స్ ఇస్తాము మేము కూడా. ఆ తర్వాతనే ఈ లేకపోతే వాల్టా యాక్ట్ చట్టం ప్రకారం అది నేరం అవుతుంది, తప్పు అవుతుంది. కాబట్టి చట్టాన్ని అనుసరించి పర్మిషన్స్ తీసుకొని మాత్రమే చెట్లు తొలగించుకోవాలన్నమాట, చెట్లు కొట్టేట్లు. అది కూడా ఆ విషయం కూడా అవగాహన చేస్తున్నాము. ప్లస్ అదే ఇప్పుడు దుప్పులు కానీ జింకలు కానీ అడవి పందులు కానీ ఇట్లా వాటిని కూడా వేటాడడం నేరం.
వన్యప్రాణి సంరక్షణ చట్టం ప్రకారం ఇది నేరం అన్నమాట. ఆ చట్టాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. వాటిపైన కూడా మేము ప్రజలకు, ముఖ్యంగా అటవీ సమీప గ్రామాల్లోని ప్రజలకు అవగాహన కార్యక్రమాలు తెలియజేస్తున్నాం.